హాయ్ హలో, ఇది మా ఇంట్లో రెసిపీ అండి. అంటే మేము ఇది ఎక్కువగా చేసుకుంటాము. శనగపప్పును నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కొని దీన్ని అయితే మెత్తగా అయితే ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం సాల్ట్ వేసుకుని మెత్తగా అయితే ఉడికించుకోవాలి. ఇది ఉడికి ఇలా ఈ స్టేజ్లో ఉండగా దింపేయాలి. ఇందులో వాటర్ ఏమి ఉండకూడదండి. దానికోసం మసాలా, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, దాన్ని అల్లం, జీలకర్ర, వెల్లుల్లిపాయ దీన్ని అయితే పేస్ట్ పట్టుకోవాలి. ఇది పే ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకోవాలండి. తాలింపులో ఆవాలు, జీలకర్ర, తాలింపు చిటపటమని లోపల పక్కకి ధనియాల పొడి, కారం, ఇంగువ, పసుపు ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సపరేట్గా తీసుకున్న మసాలాలు వేసుకుని అవి ఫ్రై అయ్యాక మనం ఉడకబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కట్ చేసేసుకుని దీన్ని అయితే ఇలా తయారైన తర్వాత పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇది చల్లారే లోపల మనం బియ్యం పిండి జల్లించుకుని బియ్యం పిండిలో కొంచెం ఉప్పు, కొంచెం నూనె వేసుకుని మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుతామో ఆ విధంగా అయితే బియ్య పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి పిల్లలకి స్నాక్ టైంలోను. దీన్ని స్టఫింగ్ పూడి అని అంటారన్నమాట. చా బియ్యం పిండితో స్టఫింగ్ పూడి. ఇది ఇలా చా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా స్టఫింగ్ అయితే చేసుకోవాలి. మీకు షేప్ ఏ విధంగా నచ్చితే అది వేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా గుజరాత్ వీడియోస్ అన్నీ మీ ముందుకు తీసుకొస్తాను అనమాట. ఇలా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఆయిల్ వేడి వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టుకుని ఇవి కొన్ని కొన్నిగా వేసుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్ టైంలో అయినా నైట్ డిన్నర్ టైంలో అయినా ఇది చాలా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఎందుకంటే బియ్యం పిండి ఆయిల్ కూడా పీల్చవు కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీగాను ఉంటుంది. Okay friends, bye bye. Subscribe to my channel.